Hi everyone, welcome to Shyam Institute. So మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా జనవరి ఇరవై ఏడో తారీఖు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో చూద్దాము. సో ఈరోజు మనకి వార్తాపత్రికలో వచ్చినటువంటి important events. So first one చూసినట్లయితే ఏదైతే మనకి దేశీయ విపణిలోనికి నాసికా టీకా అని చెప్పేసి ఒక ప్రధానంగా ఒక ఈవెంట్ రావడం జరిగిందండి. సో ఇన్కోవాక్ ఏదైతే ఇక్కడ మనం చూస్తున్నట్లు ఇన్కోవాక్ను విడుదల చేసిన కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవ్య, ఉత్పత్తి చేసిన భారత బయోటెక్ కోవిన్ పోర్టల్లో లభ్యం అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగిందండి. సో ఏదైతే మనకి కోవిడ్ నైన్టీన్ వ్యాప్తికి సంబంధించినటువంటి నాసిక అంటే ముక్కు ద్వారా టీకాని వేసుకునేటువంటి ఒక నాసిక ఒక టీకాని భారత్ బయోటెక్ వాళ్ళు దీన్ని తీసుకొచ్చారని చెప్పేసి మనం లాస్ట్ నాలుగైదు వీడియోలు చెప్పుకోవడం జరిగిందండి. ఇది ఫిఫ్త్ టైం అండి, ఒక ఫోర్త్ ఫిఫ్త్ టైం ఇది చెప్పుకోవడం. సో మనం దీని గురించి లాస్ట్ టైం కూడా డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో ఏదైతే మనకి ఢిల్లీలో గురువారం ఇన్కోవాక్ను విడుదల చేసిన కేంద్ర ఆరోగ్య మంత్రి మన్సుఖ్ మాండవ్య, చిత్రంలో కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ సహాయ మంత్రి Jitendra Singh, Bharat Biotech executive chairman Krishna Ella, M D Suchitra Ella తదితరులు అని చెప్పేసి ఈరోజు మీకు ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగింది. సో దీంట్లో మనం చూసినట్లయితే ఇన్కోవాక్ కానివ్వండి, అదేవిధంగా కోవాక్సిన్ కానివ్వండి అండి, కోవాక్సిన్ అని చెప్పేసి ఉంటుంది, కోవాక్సిన్ కోవాక్సిన్ ఈ రెండు కూడా ఏదైతే మనము ఇన్కోవాక్ ఒకటి, కోవాక్సిన్ ఒకటి, ఈ రెండు కూడా మనకి భారత్ బయోటెక్ వాళ్ళు వీటిని ఉత్పత్తి చేశారు. భారత్ బయోటెక్ వాళ్ళు ఉత్పత్తి చేశారు. వీటితో పాటుగా లంపీ స్కిన్ సంబంధించి ఏదైతే మనకి లంపీ స్కిన్ డిసీజెస్ ఉంటుందో, అంటే మనకి క్యాటిల్స్కి వచ్చినాయండి, ఫస్ట్ ఫస్ట్ రాజస్థాన్లో ఎరప్ట్ అయింది, మనకి పశువులకు వస్తూ ఉంటాయి, దానికి సంబంధించి కూడా వీళ్ళు ఒక వ్యాక్సిన్ని తీసుకురావడం జరిగిందండి. సో అది కూడా మనం బాగా గుర్తుంచుకొని ప్రీవియస్ వీడియోలో కూడా మేము డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. దానికి సంబంధించి మనము లంపీ ప్రోవాక్ అని చెప్పేసి లంపీ ప్రోవాక్ లంపీ ప్రోవాక్ ఇండ్ ఇండ్ అని చెప్పేసి మనము లంపీ ప్రోవాక్ ఇండ్ అనే ఒక వ్యాక్సిన్ని కూడా మనకి భారత్ బయోటెక్ వాళ్ళు ఉత్పత్తి చేయడం జరిగింది. సో ఇది వచ్చేసరికి క్యాటిల్స్ కండి, పశువులకి, ఇది పశువులకి. సో ఇవి వచ్చేసరికి ఇద్దరు మనుషులకి. అయితే ఈ ఇన్కోవాక్ ఎవరి సహకారంతో వీళ్ళు ఉత్పత్తి చేశారు? వెరీ వెరీ ఇంపార్టెంట్, మనం ప్రీవియస్లో కూడా డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. వాషింగ్టన్ యూనివర్సిటీ అని చెప్పేసి, వాషింగ్టన్ యూనివర్సిటీ అండి. సో మనము దీన్ని తయారు చేసేసరికి వాషింగ్టన్ యూనివర్సిటీ వాళ్ళ సహకారంతో సెయింట్ లూయిస్లో ఉంటుంది, వీళ్ళ సహకారంతో వీళ్ళు ఇన్కోవాక్స్ అంటే దీనికి సాంకేతికతను అందించింది వాషింగ్టన్ యూనివర్సిటీ వాళ్ళు. ఇది బాగా గుర్తుంచుకోవాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో అదేవిధంగా మనకి లాస్ట్ ఇయర్ ఏదైతే మనకి ట్వంటీ ట్వంటీ టూకి సంబంధించి వీళ్ళకి సంబంధించి పద్మభూషణ్ అవార్డు, ఈ పద్మభూషణ్ అవార్డును మనకి అయితే మనము కృష్ణ ఎల్లా, సుచిత్ర ఎల్లా, సో వీళ్ళిద్దరికి ఇవ్వడం జరిగిందండి. సో బాగా గుర్తుంచుకోవాల్సిన విషయము. ఇన్కోవాక్, ఇన్కోవాక్ ఇది ముక్కు ద్వారా, ఒక నజల్ ద్వారా, ముక్కు ద్వారా వేసుకునేది అని చెప్పేసి డ్రాప్స్ వేసుకోవడమే అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇది కూడా ఇది మనం చెప్పుకోవడం లాస్ట్ పీరియడ్స్లో కూడా చెప్పుకోవడం జరిగిందండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే Prabha Atre honoured with the Hariprasad Chaurasia life time achievement award. So మనకి ప్రభా ఆత్రే, సో ఈమె ఇంకొకసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఈమెకి Hariprasad Chaurasia life time achievement award ఇవ్వడం జరిగింది అని చెప్పి చెప్తున్నారు. సో ఫస్ట్ ఈ యొక్క హరిప్రసాద్ చౌరాసియా ఎవరు అని చెప్పి చూస్తే మనము ఇతను ఒక క్లాసికల్ ఫ్లూటిస్ట్ అండి. ఇతను ఒక ఫ్లూటిస్ట్ ఫ్లూటిస్ట్ ఒక క్లాసికల్ ఫ్లూటిస్ట్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, ఒక మ్యూజిక్ డైరెక్టర్ అనమాట. సో అతని పేరు మీదుగా ఒక అవార్డు ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఆ అవార్డుని ప్రభా ఆత్రే గారు తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ మీరు చూస్తున్నట్టు ఈమె ప్రభా ఆత్రే అండి. సో ఈయన మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే. సో ఈమె గురించి చెప్పాలి అంటే ఈమె ట్వంటీ ట్వంటీ టూకు సంబంధించి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో ట్వంటీ ట్వంటీ టూకు సంబంధించి పద్మ విభూషణ్ అవార్డు అండి. రెండు వేల ఇరవై రెండుకు సంబంధించి Padma Vibhushan, so second highest civilian honour of India. So Padma విభూషణ్ని రెండు వేల ఇరవై రెండుకు సంబంధించి ప్రభా ఆత్రే గారికి తీసుకోవడం జరిగింది ఆర్ట్స్, కళలు అనే దాంట్లో. సో ఈ మహారాష్ట్రకు సంబంధించిన వ్యక్తి. సో ఈమె గురించి కొంత ఎలాబరేట్గా చూస్తే ఈమె ఒక వోకలిస్ట్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. పద్మ విభూషణ్ వచ్చేసరికి రెండు వేల ఇరవై మూడులో రావడం జరిగింది ఆమెకి. అదేవిధంగా ఈమె ఒక వోకలిస్ట్ అని చెప్పేసి పద్మశ్రీ పంతొమ్మిది వందల తొంభైలో వచ్చిందని, పద్మభూషణ్ వచ్చేసరికి రెండు వేల రెండులో వచ్చిందని, పద్మ విభూషణ్ రెండు వేల ఇరవై రెండులో వచ్చిందని ఖచ్చితంగా గుర్తుంచుకోవాలండి ఇవి మూడు కూడాను. ఎందుకంటే ఆమెకి ట్వంటీ ట్వంటీ టూ లాస్ట్ ఇయరే పద్మ విభూషణ్ వచ్చింది. సో ఎందుకు వార్తల్లోకి ఉందంటే Hariprasad Chaurasia life time achievement award కూడా విన్ అయ్యారు ఆమె. సో అదేవిధంగా సంగీత నాటక అకాడమీ అని చెప్పేసి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. సో ఇవే కాదండి, ఇంకా చాలా అవార్డ్స్ రిసీవ్ చేసుకున్నారు. But exam point of view ఎక్కువగా వీటిని ఎక్కువగా ఫోకస్ చేయడానికి ఎక్కువగా పాసిబిలిటీ ఉంటుంది. బాగా గుర్తుంచుకోవాలి. ఈమె ఒక వోకలిస్ట్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. పద్మ విభూషణ్ రెండు వేల ఇరవై రెండు. సో ఇప్పుడు ఎందుకు వార్తల్లోకి వచ్చారు అంటే మనకి Hariprasad Chaurasia life time achievement award అందుకున్నారు కాబట్టి వార్తల్లోకి వచ్చారు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే నటి పరిణితి చోప్రా, ఆప్ నేత రఘవ్ చందాలకు బ్రిటన్లో అత్యుత్తమ సాధకుల అవార్డు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఒక ఈవెంట్ రావడం జరిగిందండి మనకి. సో ఇక్కడ మనం చూస్తే బాలీవుడ్ నటి, సో ఇక్కడ చూస్తున్నట్టు మీరు ఏమైతే బాలీవుడ్ నటి పరిణితి చోప్రా, ఆమ్ ఆద్మీ పార్టీ అధికార ప్రతినిధి రాఘవ్ చద్దా, అదేవిధంగా Serum Institute of India C E O Poonawalla, Adar Poonawalla, భారత మహిళా ఫుట్బాల్ జట్టు గోల్ కీపర్ అదితి చౌహాన్లు. సో వీళ్ళకి వచ్చేసరికి యూకే అత్యుత్తమ సాధకులుగా గౌరవ పురస్కారాలు దక్కాయని చెప్పి చెప్తున్నారండి. సో ఏదైతే మనకి బ్రిటిష్ విశ్వవిద్యాలయంలో చదివిన భారతీయ విద్యార్థుల విజయాలకు గుర్తుగా పూర్వ విద్యార్థులతో ఈ సంయుక్త కార్యక్రమం ఏర్పాటు చేశారు. సో ఆల్రెడీ ఆ యూనివర్సిటీలో బ్రిటిష్ విశ్వవిద్యాలయంలో చదివారట. సో దానికి గుర్తుగా ఇలాంటి అవార్డ్స్ ఇస్తామని చెప్పి చెప్తున్నారండి. సో వీళ్ళు బాగా గుర్తుంచుకోవాల్సింది మనము ఏదైతే మనకి అత్యుత్తమ సాధకుల అవార్డు అని చెప్పి చెప్తాము, వాళ్ళకి ఒక ముగ్గురు పేర్లు ఇచ్చారంటే ఇక్కడ వీళ్ళ పేర్లు గుర్తుంచుకుంటే సరిపోతుంది. బాలీవుడ్ నటి, సో సిరమ్ ఇన్స్టిట్యూట్, అదేవిధంగా ఫుట్బాల్ గోల్ కీపర్ గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ముప్పై ఒకటి వరకు కళ్యాణ మస్తుకు దరఖాస్తుకు అవకాశం. సో మనకి ఏదైతే మనకి వైఎస్ఆర్ కళ్యాణ మస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా పథకాలండి. సో మనకి మ్యారేజెస్ అప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సో కొంత అమౌంట్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటుందండి. ఏదైతే మనకి బిలో పవర్టీ లైన్గా ఉంటారో వాళ్ళు ఆ టైంలో పెళ్ళిళ్ళు చేసుకోవడానికి వెసులుబాటు కల్పించడం కోసం వైఎస్ఆర్ పెళ్లి కానుక అని చెప్పేసి ఆ కానుకలు ఇస్తూ ఉంటారండి. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఉన్నప్పుడు చంద్రన్న పెళ్లి కానుక అని, ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు వైఎస్ఆర్ పెళ్లి కానుక అని చెప్పి చెప్తా ఉన్నారండి. సో ఈ యొక్క వైఎస్ఆర్ పెళ్లి కానుక దీనికి సంబంధించి అక్టోబర్ ఒకటి, సో అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై రెండు లాస్ట్ ఇయర్ అనేది ఈ స్కీమ్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి, ప్రారంభించడం జరిగింది. సో అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై రెండున మనకి వైఎస్ఆర్ పెళ్లి కానుక అని చెప్పేసి తీసుకురావడం జరిగిందండి. సో దీంట్లో భాగంగా ఎవరెవరికి ఎంత ఇస్తారు అన్నది ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో వైఎస్ఆర్ కళ్యాణ మస్తు అని కూడా అంటారు దాన్నే. సో దీన్ని చూసినట్లయితే ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో ఈ టేబుల్ అనేది లాస్ట్ టైం దీని మీద బిట్ అడిగిన సందర్భాలు ఉన్నాయి కొన్ని కొన్ని ఎగ్జామ్స్లో. సో ఎవరైతే మనకి వైఎస్ఆర్ కళ్యాణ మస్తు కానివ్వండి, వైఎస్ఆర్ షాదీ తోఫా లబ్ధిదారుల గురించి కానివ్వండి, సో మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఎంత ఇస్తారు వాళ్ళకి అమౌంట్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. సో ఎస్సీ వాళ్ళకైతేనేమో లక్ష రూపాయలు ఇస్తారు. అదే ఎస్సీ వాళ్ళు కులాంతర వివాహాలు అంటే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజెస్ చేసుకుంటే మనకి ఒక లక్ష ఇరవై వేల రూపాయలు ఇస్తారండి, ఒక లక్ష ఇరవై వేల రూపాయలు ఇస్తారు. అదేవిధంగా ఎస్టీ వాళ్ళకి లక్ష రూపాయలు ఇస్తారు. ఎస్టీ వాళ్ళు కులాంతర వివాహాలు చేసుకుంటే అంటే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజెస్ చేసుకుంటే లక్ష ఇరవై వేలు ఇస్తారు. అదేవిధంగా బీసీలకి అయితే మాత్రము బ్యాక్వర్డ్ క్యాస్ట్ అని చెప్పేసి అంటాము, యాభై వేలు ఇస్తారు. వాళ్ళల్లో కూడా బీసీలు కులాంతర వివాహాలు చేసుకుంటే డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తారు. సో అదేవిధంగా మైనార్టీలకు లక్ష రూపాయలు ఇస్తారు, దివ్యాంగులకు లక్ష యాభై వేల రూపాయలు ఇస్తారు, భవన నిర్మాణ కార్మికులకు నలభై వేల రూపాయలు ఇస్తారు. సో ఖచ్చితంగా ఈ పాయింట్లు ఇవన్నీ ఖచ్చితంగా మనం గుర్తుంచుకోవాల్సిందేనండి. రేపు మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మ్యాచ్ the following అని చెప్పేసి అడుగుతాడు. సో వచ్చేసరికి ఎస్సీలకి ఎంత, ఎస్టీలకి ఎంత, ఎస్టీలకు కులాంతర వివాహాలు ఎంత, సో మ్యాచ్ the following అంటాడు. ఖచ్చితంగా మీరు ఈ టేబుల్ ఇవంతా ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే. సో ఇదే యాజ్ it ఈస్గా మనము ఏదైతే గ్రాండ్ టెస్ట్ ఎగ్జామ్లో పెడతామో సో దాంట్లో కూడా ఉందండి. ఎందుకంటే ఇలాంటి వాటి మీద అడిగిన సందర్భాలు ఉన్నాయి ప్రీవియస్ ఎగ్జామ్స్లో. సో అందువల్ల మీకు చెప్పడం జరుగుతూ ఉంది. సో ఈ ఏదైతే మనకి వైఎస్ఆర్ కళ్యాణ మస్తు కార్యక్రమాన్ని అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై రెండున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. సో ఆ పాయింట్ కూడా గుర్తుంచుకుంటే సరిపోతుంది. రెండు దఫాలుగా ఇస్తారండి. సో పెళ్లి ముందు కొంత ఇస్తారు, పెళ్ళి అయిన తర్వాత కొంత అమౌంట్ ఇస్తారు దీంట్లో నుంచి. సో అది గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో దీనికి సంబంధించి ఏదైతే వివాహ తేదీ నాటికి వధువుకి పద్దెనిమిది సంవత్సరాలు ఉండాలని చెప్పేసి, వరుడికి ఇరవై ఒక సంవత్సరాలు ఉండాలని చెప్పి చెప్తా ఉన్నారండి. సో ఏదైతే మనకి వివాహం జరిగిన అరవై రోజుల్లోపు నవశకం వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో ఇది మనకి నవశకం పోర్టల్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. సో ఈ పాయింట్ అండి మీకు కావాల్సింది నవశకం.
నవశకం రేపు ఎగ్జామ్లో మనల్ని అడుగుతాడండి. సో ఏదైతే మనకి వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా సంబంధించి ఎవరైతే ఈ యొక్క జంటలు ఉంటాయో వీళ్ళు ఏ పోర్టల్ ద్వారా లాగిన్ అయ్యి వాళ్ళ యొక్క వివరాల్ని మనం వేయాలి అంటే నవశకం అనే పోర్టల్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. Very very important. So ఇదొక పాయింట్ ఒకటి, ఈ పాయింట్ ఒకటి. సో ఎప్పుడు వీటిని ఈ కార్యక్రమాన్ని, ఈ యొక్క కళ్యాణమస్తు కార్యక్రమాన్ని గవర్నమెంట్, వైఎస్ఆర్ గవర్నమెంట్ లాంచ్ చేసింది. సో ఇవి బాగా గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఒక ఆర్టికల్ రావడం జరిగిందండి. సో ఈ ఆర్టికల్ నుంచి మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి, అవేంటో పికప్ చేసుకుందాము. సో దాంట్లో భాగంగా ఫస్ట్ ఏదైతే మనకి డెబ్బై నాలుగవ గణతంత్ర వేడుకలు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో దీంట్లో భాగంగా ఏదైతే మనకి గన్ సెల్యూట్ చేస్తామో ఆ గన్ సెల్యూట్కి సంబంధించి ఆ గన్స్ ఏవైతే ఉన్నాయో అంతకుముందు అది యూకే, ఏది బ్రిటన్ వాళ్ళు వాటిని తయారు చేశారు. వాటి ప్లేస్లో ఇప్పుడు వేరే గన్తో సెల్యూట్ చేయాలి. మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రామ్ మనం తయారు చేసుకున్నాం కదా, మన వెపన్స్తో మనమే సెల్యూట్ చేసుకోవాలనే ఉద్దేశంతో మనకి ఇక్కడ మనం చూసినట్లయితే పాతకాలపు విదేశీ ట్వంటీ ఫైవ్ పౌడర్ గన్స్ అండి. ట్వంటీ ఫైవ్ పౌడర్ గన్స్, అంతకుముందు పౌడర్ గన్స్ అని చెప్పేసి పౌడర్ గన్స్. సో ఇక్కడ మీరు పిక్స్లో చూస్తున్నట్టు ఇవండి. సో ఇవి పౌడర్ గన్స్ అనమాట. వీటితో సెల్యూట్స్ చేస్తూ ఉంటారు. ట్వంటీ వన్ ఒకేసారి ట్వంటీ వన్ సెల్యూట్స్ చేస్తూ ఉంటారు. సో వాటిని అక్కడ సెల్యూట్ చేయడానికి యాభై రెండు సెకండ్లు పడుతుందట వాటికి. ఈ పాయింట్ కూడా ఇంపార్టెంట్ అండి. కొంచెం ట్రిక్కీగా అడగాలంటే ఎగ్జామినర్ సో ఎంత టైం పడుతుంది అని చెప్పేసి అడగడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో ఇరవై ఒక్క గన్ సెల్యూట్లకు పట్టే సమయము యాభై రెండు సెకండ్లని గుర్తుంచుకోవాలి. సో వీటి ప్లేసుల్లోకి ఇవి తీసేసి ఏదైతే మనకి ట్వంటీ ఫైవ్ పౌడర్ గన్స్ స్థానంలో ఈసారి స్వదేశీ ఏదైతే మనకి సొంతగా మేక్ ఇన్ ఇండియా భాగంలో తయారైనటువంటివి ఎంఎం ఇండియన్ ఫీల్డ్స్ అని one nought five mm Indian fields. So వీటితో వీళ్ళకి సెల్యూట్ చేశారు, గన్స్ ఇచ్చారు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఈ పాయింట్ మనం బాగా గుర్తుంచుకోవాలి. ట్వంటీ ఫైవ్ పౌడర్ గన్స్ ప్లేస్లో one nought five mm one nought five mm Indian field guns తీసుకొచ్చారని గుర్తుంచుకోవాలి. Point number one. So అదేవిధంగా ఏదైతే మనకి రాజపదను కర్తవ్య పదగా మార్చారని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే. సో ఇదే అలా మార్చినప్పుడు ఫస్ట్ ఫస్ట్ గణతంత్ర వేడుకలు ఈ సంవత్సరం నుంచే జరిగాయి. ఆ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలండి. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది, రాజపదిని కర్తవ్య పదిగా మార్చారు. సో ఇలా కర్తవ్య పదిగా మార్చిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ గణతంత్ర వేడుకలు ఏ సంవత్సరం నుంచి ప్రారంభించారంటే రెండు వేల ఇరవై మూడు. అదొక పాయింట్ గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈసారి నారీ శక్తి థీమ్తో ఈ వేడుకలు జరిగాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ నారీ శక్తి. సో మనము నారీ శక్తి నారీ శక్తి పేరుతో, సో అదే మనము ఘనశక్తి అన్నారు. సో ఇక్కడ నారీ శక్తి. సో ఈసారి నారీ శక్తి థీమ్తో ఈ వేడుకలు జరిగాయి. రేపు మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డెబ్బై నాలుగవ గణతంత్ర దినోత్సవ వేడుకల యొక్క థీమ్ దేంతో జరిగింది అంటే నారీ శక్తి అనే థీమ్తో జరిగిందని నువ్వు గుర్తుంచుకోవాలి మిత్రమా. బాగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ వెరీ ఇంపార్టెంట్. అదేవిధంగా మొత్తం ఇరవై మూడు శకటాలను ప్రదర్శించారు. పదిహేడు రాష్ట్రాలవి కాగా ఆరు కేంద్ర శాఖలవి. ఈ యొక్క పదిహేడు రాష్ట్రాల్లో మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూడా మనది యొక్క శకటం అనేది అక్కడ ప్రదర్శించడం జరిగిందండి. సో ఆ శకటం వచ్చేసరికి ఏదైతే మనకి జగ్గన్న తోట ప్రభల తీర్థం వెరీ వెరీ ఇంపార్టెంట్. సో మనకి జగ్గన్న తోట జగ్గన్న తోట ప్రభల తీర్థం ప్రభల తీర్థం జగ్గన్న తోట ప్రభల తీర్థం అనే శకటాన్ని ఎంపిక చేయడం జరిగింది. అది పాల్గొనడం జరిగిందండి. సో మనం ప్రీవియస్ వీడియోస్లో కూడా ఈ యొక్క ఏదైతే మనకి జగ్గన్న ప్రభల తీర్థం గురించి డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇది కోనసీమ జిల్లా, అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించిందని చెప్పేసి కూడా మనం లాస్ట్ వీడియోస్లో డిస్కో డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో ఎవరైనా వీడియో చూడడం ఉంటే చూడొచ్చు ఒకసారి. సో మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ యొక్క జగ్గన్న తీర్థల ప్రభల శకటం అనేది పార్టిసిపేట్ చేసింది అనే పాయింట్ను గుర్తుంచుకోవాలి. అదేవిధంగా భారత వ్యవసాయ పరిశోధనా మండలి శకటం కూడా చిరుధాన్యాలపై ప్రదర్శన ఇచ్చింది అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి అంతర్జాతీయ ఇంటర్నేషనల్ మిల్లెట్స్ డే, అంతర్జాతీయ చిరుధాన్యాల దినోత్సవంగా యుఎన్ఓ డిక్లేర్ చేసింది. దానికి సంబంధించి భారత వ్యవసాయ పరిశోధన మండలి కూడా ఒక శకటాన్ని పెట్టింది. సో ఆ శకటం కూడా కనువిందులుగా చేసిందని చెప్పేసి మనం చెప్తా ఉన్నారండి. అది కూడా మనం గుర్తుంచుకోవాలి. మొత్తం పదిహేడు రాష్ట్రాల నుంచి ఇరవై మూడు శకటాలండి. సో మొత్తము ఇరవై మూడు శకటాలు, ఎన్ని రాష్ట్రాలు అంటే పదిహేడు రాష్ట్రాలు, ఆరు కేంద్ర శాఖలు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఓవరాల్గా నీకు ఇక్కడ ఒక పాయింట్ ఒకటి కవర్ అయింది. సో ఇక్కడ ఒక పాయింట్ కవర్ అయింది. సో నారీ శక్తి ఒకటి, రాజ్పద్ నాలుగు పాయింట్స్. సో ఇక్కడ గన్ పౌడర్ అనేది ఒకటి, మొత్తం ఫైవ్ పాయింట్స్ అండి. సో నీకు ఎగ్జామ్లో ఏం కావాలో నారీ శక్తి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈసారి వేడుకలు నారీ శక్తి అనే థీమ్తో ఇతివృత్తంతో జరిగాయి. సో ఇలా నీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా ఎలాంటివి ఖచ్చితంగా అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుందండి. సో ఈరోజు చూసినట్లయితే మనం ఒకసారి దీనికి సంబంధించి మనం ఏదైతే మనకి నాసికా టీకా గురించి డిస్కస్ చేసుకోవడం జరిగింది, ఏవైతే మనం కోవాక్సిన్ కానీ కానివ్వండి, లంపీ ప్రోవాక్ ఇండ్ కానివ్వండి, సో మనకి బయోటెక్ వాళ్ళు ఇది వచ్చేసరికి మనకి ఈరోజు ప్రభా ఆత్రే గారండి, మహారాష్ట్రకు సంబంధించిన ఆమె. సో అదేవిధంగా మనకి ఏదైతే మనకి బ్రిటన్లో అత్యుత్తమ సాధకుల అవార్డు దీనికి సంబంధించి బాలీవుడ్ నట్ అని చెప్పేసి డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో విధంగా వైఎస్ఆర్ కళ్యాణ మస్తు గురించి ఖచ్చితంగా రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మ్యాచ్ the following అని చెప్పేసి అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. Navasakam portal very very important. అదేవిధంగా మనకి రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటి నుంచి ఈ ఆఫీస్ అనే పోర్టల్ని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎఫెక్ట్లో ఫోర్స్లోకి తీసుకొచ్చిందనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. ఈ ఆఫీస్ గురించి కూడా మనం లాస్ట్ టైం మన వీడియోలో చెప్పుకోవడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఏదైతే మన ఘనకి శక్తి అని చెప్పేసి సెవెంటీ ఫోర్ రిపబ్లిక్ డేస్ గణతంత్ర వేడుకల గురించి ఇలా మనం డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో ఇవన్నీ ఈ రోజున important current events. So thank you, all the best.